జిల్లా కేంద్రం చేసి రాజంపేటని ఒక మంచి నగరంగా తయారు చేసి ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికి హామీ ఇస్తున్నాం.
జిల్లా జిల్లా అంటున్నావు, జిల్లా కావాలి. మోసం చేసే వాళ్ళకి ఓటేస్తిరి, ఇప్పుడు నాకు న్యాయం చేయమంటే ఓట్లు వేసే వాళ్ళకి ఏం చెప్పాలి నేను?
రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయాలి.
ప్రకటించాలి, ప్రకటించాలి.
ముందు పోవాలా, ముందు పోవాలా.
ఈ రోజు పార్లమెంటునే హెడ్ క్వార్టర్ చేసి జిల్లా చేస్తామని ఫస్ట్ అన్నారు.
మిత్రులారా నమస్తే. గత కొన్ని వారాలుగా రాజంపేట పట్టణాన్ని అన్నమయ్య జిల్లా కేంద్రంగా ప్రకటించాలని చెప్పేసి వివిధ వర్గాల ప్రజల నుంచి పెద్ద ఎత్తున డిమాండ్ వస్తున్నాయి. స్కూల్ విద్యార్థులు, కాలేజ్ విద్యార్థులు, మహిళలు, సామాజిక కార్యకర్తలు, రాజకీయ పార్టీలు విభిన్న రూపాల్లో ప్రదర్శనలు జరుపుతూ నిరాహార దీక్షలు చేస్తూ ఈ డిమాండ్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఈ డిమాండ్కు ప్రజల్లో కూడా చాలా పెద్ద ఎత్తున మద్దతు ఉంది. నేను ఈ ప్రాంతం వాడిని కాబట్టి నాకున్నటువంటి అవగాహన మేరకు ఈ సమస్య మీద కొన్ని అభిప్రాయాలు పంచుకుంటాను. సమస్య మొదలైంది రాజంపేట పార్లమెంటరీ నియోజకవర్గాన్ని అన్నమయ్య జిల్లాగా ప్రకటించడం. గత ప్రభుత్వం ఒక్కొక్క పార్లమెంటరీ నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా ప్రకటించాలని చేసినటువంటి నిర్ణయం, దాన్ని అమలు చేసిన తర్వాత వచ్చినటువంటి సమస్య, ప్రజల్లో ఒక జిల్లా పట్ల ఉన్నంత ఎమోషనల్ అటాచ్మెంటు పార్లమెంటు నియోజకవర్గానికి ఉండదు. పార్లమెంటు నియోజకవర్గం అనేది కేవలం ఎన్నికల కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక బౌండరీ, ఒక సరిహద్దు. మనకున్న పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ చొప్పున నియోజకవర్గాల యొక్క పరిధి ఉండేది. అవి ఒక జిల్లాలో కొన్ని ఉంటే ఇంకొక జిల్లాలో కొన్ని ఉండేటివి. కానీ జిల్లా అనేటప్పటికీ ప్రజల యొక్క డైలీ లైఫ్లో జిల్లా పేరు, జిల్లా కేంద్రము ఇవి ఒక ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ ఏర్పడుతుంది. ప్రతి చోట జిల్లా పేరు, అడ్రస్ రాయడము, ఎక్కడ అంటే ఫలానా జిల్లా అని చెప్పేసి, ఇది ఒక ఎమోషనల్ ఇష్యూ. దానితో పాటు సౌకర్యవంతంగా కూడా ఉండాలి. జిల్లా కేంద్రానికి ఏదో కారణం వల్ల, ముఖ్యంగా కలెక్టర్ ఆఫీస్కు, ఎస్పీ ఆఫీస్కు ఇంకేదన్నా వెళ్లాల్సి వస్తే ప్రయాణం రీత్యా ఆ వెళ్ళేటువంటి రహదారుల you know direction రీత్యా అది సౌకర్యవంతంగా ఉండాలి. ఈ రాజంపేట నియోజకవర్గాన్ని అన్నమయ్య జిల్లాగా ప్రకటించిన తర్వాత ఒక ప్రధాన సమస్య ఏమైందంటే, మూడు నియోజకవర్గాలు ఇంతకు ముందు ఉన్నటువంటి కడప జిల్లాలో ఉండేటివి, నాలుగు నియోజకవర్గాలు చిత్తూరు జిల్లాలో ఉండేటివి. ఇది ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల మ్యాప్. అందులో అన్నమయ్య జిల్లా ఇదన్నమాట. రాజంపేట నియోజకవర్గం అన్నమయ్య జిల్లాగా ఏర్పడినటువంటి కొత్త జిల్లా. దీనికంటే ముందు ఒకసారి మనం కడప జిల్లా మ్యాప్ను పరిశీలించినామంటే కడప, vontimitta, సిద్ధవటం, rajampet, railway kodur. ఇప్పుడు ఆందోళన జరుగుతుంది railway kodur, rajampet ఈ నియోజకవర్గాల్లో. rayachoti ఇక్కడ ఉంటుంది కడప జిల్లాలో, ఇంతకు ముందు ఉన్నటువంటి పాత కడప జిల్లాలో.
ఈ vontimitta, సిద్ధవటం ఎందుకు మెన్షన్ చేసినా తర్వాత ఇంట్లోకి వస్తాను. ఇక్కడ ఈ కడప మీదుగా rajampeta railwaykodur మీదుగా ఇటు రేణిగుంటకు రైల్వే లైన్ ఉంది, ముంబై చెన్నై లైను, అట్లాగే హైదరాబాదు, కర్నూలు, కడప, తిరుపతి యొక్క ఈ నేషనల్ హైవే కూడా ఈ మధ్యలో వెళ్తుంది. ఈ జిల్లా ఫామ్ చేసేటప్పుడు rajampeta ఏరియాలో ఉన్న ఒక డిమాండ్ ఏంటంటే రాజంపేటని కడప జిల్లాలో కలిపేసేయండి, railwaykodur వాళ్ళని తిరుపతి జిల్లాలో కలిపేసేయండి అనేటువంటి సూచనలు కూడా ఆ రోజులు వచ్చినాయి. కానీ ప్రభుత్వం పార్లమెంట్ నియోజకవర్గాన్ని జిల్లాగా ప్రకటించాలనుకుంది కాబట్టి యాజ్ it ఈస్గా పార్లమెంట్ నియోజకవర్గాన్ని ప్రకటించడం జరిగింది. ఇప్పుడు madanapalli ఇక్కడ ఉందన్నమాట. rajampeta ఈ ఎండ్లో ఉంటే madanapalli ఈ ఎండ్లో ఉంటుంది. సో ఆ రోజుల్లో rajampeta జిల్లా కేంద్రం కావాలంటే madanapalli వాళ్ళకి చాలా ఇబ్బంది, madanapalli ని జిల్లా కేంద్రం చేస్తే rajampeta railwaykodur వాళ్ళకు చాలా ఇబ్బంది. మధ్యలో rayachoti ని చేసేటట్లు ఆ విధంగా ఒక కాంప్రమైజ్ లాగా అనిపించినా rayachoti కి కనెక్టివిటీ చాలా తక్కువ. ప్లస్ రాజంపేటకు rayachoti కి మధ్య చాలా పెద్ద ఘాట్ సెక్షన్ ఉంది. rajampeta నుంచి కడపకి వెళ్ళడం చాలా ఈజీ, బట్ rayachoti కి వెళ్ళాలంటే చాలాసేపు బస్సు కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇది ఈ అన్నమయ్య జిల్లా ఇప్పుడున్నటువంటి మ్యాప్ చూస్తే ఇది rayachoti. ఈ కాంట్రవర్సీ ఎందుకు వస్తూ ఉందంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా ఒక మూడు జిల్లాలు ఏర్పాటు చేయాలనుకుని అందులో madanapalli ని ఒక జిల్లాగా చేయాలని చెప్పేసి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాలన్నింటినీ కలిపేసి, ఈ బౌండరీ కరెక్ట్ బౌండరీ కాదు, నేను ఉటికే ఊహాజనితంగా గీసినాను. సో madanapalli సపరేట్ జిల్లా అయితే madanapalli జిల్లా కేంద్రంగా, తర్వాత ఇంకా ఇప్పుడు అన్నమయ్య జిల్లాలో మిగిలేది మూడే నియోజకవర్గాలు, rayachoti, rajampeta, kodur. సో ఈ మూడు నియోజకవర్గాలతో ఒక చిన్న జిల్లా ఏర్పాటు చేయాలనేది నెక్స్ట్ డిమాండ్. లేకపోయినా అన్నమయ్య జిల్లా చిన్న జిల్లాగానే మిగిలిపోతుంది, కొత్తగా ఏర్పాటు చేసేదే ఉండదు అందులో. మూడు నియోజకవర్గాలతో ఈ అన్నమయ్య జిల్లా మిగిలిపోయినప్పుడు రాజంపేటని జిల్లా కేంద్రంగా చేయడమే సముచితంగా ఉంటుంది. ఇటు railwaykodur వాళ్ళకి, అటు rayachoti వాళ్ళకు కూడా సౌకర్యంగా ఉంటుంది. రాజంపేటలో పంతొమ్మిది వందల ఐదు నుంచి రెవెన్యూ డివిజనల్ ఆఫీస్ ఉంది, సబ్ కలెక్టరేట్ ఆఫీస్ ఉంది. ఈ మిగిలిన అన్నమయ్య జిల్లాకు కేంద్రంగా అన్ని విధాలా అది సరిపోతుంది. rajampeta నియోజకవర్గంలో ఉన్నప్పటికీ గతంలో జిల్లాలను ఏర్పాటు చేసినప్పుడు vontimitta, సిద్ధవటం మండలాల్ని కడప జిల్లాలో కలుపుతూ గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అది ఒక పక్షపాత నిర్ణయం అని నాకు అనిపిస్తుంది. సిద్ధవటం కడపకు దగ్గరగా ఉంటుంది, vontimitta కడప రాజంపేటకు మధ్యలో ఉంటుంది. vontimitta కు ఉన్నటువంటి ప్రాముఖ్యత వచ్చేసి కోదండరామస్వామి దేవాలయం. ఈ భద్రాచలం తెలంగాణకు వెళ్ళిన తర్వాత అధికారికంగా శ్రీరామనవమిని ఈ vontimitta లో జరుపుతున్నారు. ఆ రోజు ముఖ్యమంత్రి అటెండ్ అవుతారు, ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా ఇట్లా జరుగుతాం. సో vontimitta ని కడపలో తీసుకెళ్లి కలిపినారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. vontimitta, సిద్ధవటం మండలాలని తిరిగి rajampeta రెవెన్యూ డివిజన్లో కలిపేస్తే అన్నమయ్య జిల్లాలోకి కలపడానికి మార్గం సుగమవుతుందని ఒక నోటిఫికేషన్ ఇచ్చినట్టుంది. దానికి వ్యతిరేకంగా కూడా vontimitta, సిద్ధవటం ప్రాంతాల్లో చాలా పెద్ద ఎత్తున నిరసనలు వస్తున్నాయి. vontimitta లో అయితే కడపలోనే ఉండాలి, ఒకవేళ కడపలో లేకపో ఉండలేకపోతే రాజంపేటని జిల్లా కేంద్రంగా చేస్తే vontimitta వాసులకు బహుశా అభ్యంతరం లేదు అన్నట్లు కొన్ని ఆ ప్రదర్శనలో నాకు అర్థమైంది. ఇది ఒక న్యాయమైనటువంటి డిమాండ్. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రచారంలో భాగంగా రాజంపేటను జిల్లా కేంద్రంగా చేస్తానని, ఒక మెడికల్ కాలేజ్ ఇస్తానని, దీన్ని అభివృద్ధి చేస్తానని చేసినటువంటి వాగ్దానం వీడియోలో చాలా విస్తృతంగా సర్క్యులేట్ అవుతూ ఉంది.
జిల్లా కేంద్రం చేసి రాజంపేటని ఒక మంచి నగరంగా తయారు చేసి అభివృద్ధి చేసే బాధ్యత, మెడికల్ కాలేజ్ కూడా ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికి హామీ ఇస్తున్నాం.
తర్వాత ఇప్పుడు ఈ దశలో మళ్ళా ఇంకొక వీడియో ముఖ్యమంత్రి గారిది ఏమి సర్క్యులేట్ అవుతా ఉందంటే, మీరు నాకు ఓట్లు వేయలేదు, ఓట్లు వేయకపోతే నేను ఎలా చేస్తాను, నువ్వు ఓట్లు వేసిన వాళ్ళకి నేనేం సమాధానం చెప్పాలి అని చెప్పేసి ఒక వీడియో సర్క్యులేట్ అవుతా ఉంది.
rajampeta మంచి నియోజకవర్గం, కొన్ని కారణాల వల్ల మీరు మాకు ఓట్లు వేయలా వేయలా. జిల్లా జిల్లా అంటున్నావు, జిల్లా కావాలి, బట్ మోసం చేసే వాళ్ళకి ఓటేస్తిరి. ఇప్పుడు నాకు న్యాయం చేయమంటే ఓట్లు వేసే వాళ్ళకి ఏం చెప్పాలి నేను?
ఈ ధోరణి కరెక్ట్ కాదు. ఒకసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు రాష్ట్ర ప్రజలందరికీ ముఖ్యమంత్రి, మీరు ఇక్కడ ఉన్నటువంటి సమస్యను సమస్యగా చూడాలి, దానికి పరిష్కారం ఏది మంచి ఎక్కువ మందికి సౌకర్యవంతమైనటువంటి పరిష్కారం చూడాలి. కానీ ఓట్లు వేస్తే ఒక విధంగాను, ఓట్లు వేయకపోతే ఒక విధంగా అనేటువంటి మాట్లాడడమే అసలు రాజ్యాంగ స్ఫూర్తికి, ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం. andhrapradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కొంచెం దూరదృష్టితో ఆలోచించి rajampeta పట్టణాన్ని అన్నమయ్య జిల్లా కేంద్రంగా ప్రకటిస్తారని, తద్వారా ఈ railway kodur rajampeta ప్రజలకి చాలా సౌకర్యవంతమైనటువంటి జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేస్తారని ఆశిస్తున్నాం. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. వచ్చే రోజుల్లో ఇంకా ఎక్కువ వీడియోలు చేయడానికి సహకరించండి. నమస్తే.